హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Anitha Reddy. Welcome back to AnithaReddyOfficial channel. నేను ఏ వీడియో చేసినా ప్రతి మహిళ ఆర్థికంగా ఎదగాలి, ప్రతి కుటుంబము ఉన్న స్థాయి నుంచి ఉన్నత స్థాయికి రావాలని కోరుకుంటూ ఉంటాను. అందులో భాగంగా ఇంట్లో ఉంటూ ఏమేం బిజినెస్ చేసుకోవచ్చు, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ వర్క్ చేసుకుంటూ మనీ ఎలా ఎర్న్ చేసుకోవాలి, ఇలా చాలా వీడియోస్ చేశాను. చాలా మంది అక్క మీ వీడియోస్ మాకు బాగా ఉపయోగపడుతున్నాయి, మిమ్మల్ని చూసి ఇన్స్పైర్ అయ్యి మేము బిజినెస్ స్టార్ట్ చేసి మనీ ఎర్న్ చేస్తున్నామని చెప్తున్నారు. చాలా హ్యాపీగా ఉందండి. అలాగే నేను ఇప్పుడు మీ ముందుకు 10x business లెవెల్లో మీరు బిజినెస్ చేయాలంటే ఏమేం పాటించాలి అన్నది ఒక సీరియస్ చేయబోతున్నానండి. డే 1 ఆల్రెడీ నేను చేశాను. బిజినెస్ చేయాలి అంటే మీరు గ్లోబల్ లెవెల్లో మీకంటూ ఒక విజన్ ఉండాలి, ఒక మిషన్ ఉండాలి, అవి ఉంటేనే మీరు సక్సెస్ అవుతారు అని చెప్పాను. వాటితో పాటు డే 2 గురించి కూడా మీకు చెప్పాను. MarketMindset ఎలా ఉండాలి, మన బిజినెస్ అనేది మనము ఇంట్లోనే స్టార్ట్ చేసి 10x లెవెల్లో మన బిజినెస్ తీసుకెళ్లాలి అంటే MarketMindset అనేది చాలా పవర్ఫుల్ గా ఉండాలి. ThinkGlobal, యాక్ట్ స్మార్ట్ గా ఉండాలి. ఏమంటారు? కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. ఏదైనా మనం ఆలోచించే దాన్ని బట్టే మన మైండ్ సెట్ లో మనము పాజిటివ్ థింకింగ్ తోటే పాజిటివ్ ఎనర్జీ వస్తుంది, నెగిటివ్ థింకింగ్ తోటే నెగిటివ్ ఎనర్జీ వస్తుంది కదా. లోకల్ గా లోకల్ కస్టమర్స్ మాత్రమే మీరు దృష్టిలో పెట్టుకుంటే మీరు లోకల్ గానే ఉండిపోతారండి. ఎప్పుడైతే ఎంతమంది ఈ రోజు మీలో గ్లోబల్ లెవెల్ ఆలోచిస్తున్నారో కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. ఫస్ట్ వన్, MarketMindset అంటే ఏంటి? MarketMindset అంటే మీరు తయారు చేస్తున్నటువంటి ఉత్పత్తి లేదా సేవను మీరు మీ నగరానికి మాత్రమే అందివ్వాలి అనుకుంటున్నారా, లేదా ఒక రాష్ట్రానికి కాదు, ఒక దేశానికి కాదు, ఒక ప్రపంచానికి అందివ్వాలనుకుంటున్నారా అనేది మీరు క్లారిటీగా తెలుసుకోండి. మీలో ప్రపంచానికి నేను అందించాలి అనే దృక్పథం ఏర్పడింది అనుకోండి, ఇది ఒక ఆలోచన కాదు, ఒక విప్లవం అవుతుంది. ఆ విప్లవమే మీ విజయానికి మొదటి మెట్టు అవుతుంది. చాలా మందిలో మీకు డౌట్ ఉండొచ్చు, అమ్మో మేము ఒక విలేజ్ లో ఉన్నాము, లేదా ఒక హోమ్ టౌన్ లో ఉన్నాము, ఒక డిస్ట్రిక్ట్ లెవెల్లో ఉన్నాము, మేము గ్లోబల్ లెవెల్లో చేయగలుగుతామా అనేది కూడా మీలో చాలా మందికి ఉండొచ్చు. నిజానికి ఈ రోజు ప్రపంచమే ఒక విలేజ్ కిందకి మారిపోయిందండి డిజిటల్ మీడియా ద్వారా. ఈ రోజు విలేజ్ నుంచే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు వేరే వేరే కంట్రీస్ కి. ప్రపంచం ఇప్పుడు ఒక గ్లోబల్ విలేజ్ అయిపోయింది. ఈ టెక్నాలజీ పుణ్యమాని బార్డర్లు కూలిపోయాయి. ఒకప్పుడు ఇక్కడ వరకే మన బార్డర్, అంతకు మించి ఏ ప్రోడక్ట్ కానీ ఏది పోయేది కాదు. ఇప్పుడు ఆన్లైన్ వచ్చిన తర్వాత గ్లోబల్ విలేజ్ అయిపోయి మన ప్రోడక్ట్స్ అనేది ప్రతి బార్డర్ ను కూడా దాటేస్తుందండి ఈజీగా. కాబట్టి ఇప్పుడు చాలా మంది మా విలేజ్ లో ఈ ప్రోడక్ట్ సేల్ కాదు, మా ఊర్లో ఇది సేల్ కాదు, మేము హోమ్ టౌన్ లో ఇవి కొనరు, అప్డేటివ్ గా మా ఊర్లో విలేజ్ లో జనాలు ఇంకా లేరు అని చెప్తుంటారు. మీరు ఎప్పుడు కూడా మీ థింకింగ్ అనేది చాలా పూర్గా ఉన్నప్పుడే మీకు అలా అనిపిస్తుంది. అదే మీ థింకింగ్ అనేది గ్లోబల్ లెవెల్లో ఆలోచించండి, స్మార్ట్ గా ఆలోచించండి. అప్పుడు మీకు గ్లోబల్ లెవెల్ మార్కెట్ గురించి ఎనాలిసిస్ అనేది అర్థం చేసుకోగలుగుతారు. ఎక్కడ ఏ ప్రోడక్ట్ కు ఎంత డిమాండ్ ఉందనేది మీరు తెలుసుకోవాలి. ఎప్పుడైతే మీరు గ్లోబల్ లెవెల్లో ఆలోచిస్తారో అప్పుడు మీరు కొత్త మార్కెటింగ్ లేక అడుగు పెట్టబోతున్నారు అనేది తెలుసుకుంటారు. అప్పుడే ఇన్వెస్టర్స్ కూడా మీకు ఆకర్షితులు అవుతారు. ఎందుకు అంటే మీరు ఆ లెవెల్లో ఆలోచిస్తున్నారు కాబట్టి మీ బ్రాండ్ కు అంతర్జాతీయ గుర్తింపు వస్తుంది. చాలా మంది అనుకోవచ్చు, ఓయమ్మ అంత పెద్ద గ్లోబల్ లెవెల్ బిజినెస్ చేయాలంటే మా దగ్గర కోట్లు ఉండాలి కదా అని. ఏది అవసరం లేదండి. ఫర్ ఎగ్జాంపుల్ మీ దగ్గర ఒక శారీ ఉంది. ఈ రోజు మీరు 5 రాష్ట్రాలకు కాదు కదా 5 కంట్రీలకు సప్లై చేయొచ్చు. మీ దగ్గర ఒక హోమ్ మేడ్ ప్రోడక్ట్ ఉంది, సేల్ చేయొచ్చు. మీ దగ్గర ఒక 1 గ్రామ్ జ్యువెలరీ ఉంది, సేల్ చేయొచ్చు. ఇంక్లూడింగ్ నువ్వు ఏ ప్రోడక్ట్ అయినా తయారు చేయి, హోమ్ మేడ్ ప్రోడక్ట్ కానీ కంపెనీ ప్రోడక్ట్ కానీ వగైరా వగైరా ఏవైనా కానీ ఈ రోజు మీరు గ్లోబల్ లెవెల్లో మార్కెటింగ్ చేసుకోవచ్చు ఆన్లైన్ ద్వారా. రీసెర్చ్ అనేది చాలా ఇంపార్టెంట్. నువ్వు ఏదైనా ఒక మార్కెటింగ్ రంగంలోకి అడుగు పెట్టే ముందు రీసెర్చ్ చేయాలి. ప్రతి మార్కెట్ కు, ప్రతి ఏరియాలో, ప్రతి ప్రోడక్ట్ కు వాళ్ళ అవసరాలు వేరే, వాళ్ళ ఉత్పత్తి నైపుణ్యం వేరేగా ఉంటుంది. Think big. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క కల్చర్ ఉంటుంది. మనం సంక్రాంతి చాలా బాగా చేసుకుంటాం, మరొక చోట ఇంకొక ఫెస్టివల్ ఇంకా బాగా గ్రాండ్ గా చేసుకుంటారు. ఆ ఏరియాలో మీరు ఏ ప్రోడక్ట్ అక్కడ డిమాండ్ ఉందో అది అందించగలుగుతారు అనేది మీరు అనాలిసిస్ చేసుకోవాలి. దానికి అనుగుణంగా మీరు మారినప్పుడే మీ ప్రోడక్ట్స్ అనేది మీరు సేల్ చేసుకోగలుగుతారు. డిజిటల్ ప్లాట్ఫామ్ ని బాగా ఉపయోగించుకోండి. ఏఐ ఆటోమేషన్ ని ప్రాపర్ గా యూజ్ చేసుకోండి. తెలియకపోతే తెలుసుకోండి వాటి టూల్స్ గురించి వివరంగా. ఈ రోజు ఏఐ టూల్స్ వల్ల మనము ఎన్నో విషయాలు తెలుసుకోవచ్చు, నేర్చుకోవచ్చు, ప్రాక్టికల్ గా అప్లై చేయొచ్చు. అప్లై చేసినప్పుడే ప్రాక్టికల్ గా మీకు సక్సెస్ అనేది చూడగలుగుతారు. ఎగ్జాంపుల్ చెప్తున్నాను, బైజూస్ అండి. ఈ బైజూస్ అనేది ఒక ట్యూషన్స్ తో, ఒక కోర్స్ తో భారతదేశంలో మొదలయ్యి ఈ రోజు ప్రపంచ రంగంలో లీడర్ గా మారింది టీచింగ్ లో. ఇవన్నీ కూడా MarketMindset వల్లే సాధ్యమైంది. నేను చెప్పేది 100% అవునా? ఎప్పుడు కూడా చూస్తా చేస్తా కాదు, యాక్షన్ స్టెప్.
ఇప్పుడే మొదలు పెట్టాలి మనం అనుకున్న పనిని. ఈ రోజే లింక్డ్ఇన్ లో చేరండి, గ్లోబల్ లెవెల్ మార్కెటర్స్ తో కనెక్ట్ అవ్వండి, లింక్డ్ఇన్ గ్రూపుల్లో జాయిన్ అవ్వండి. చాలా మంది అనుకుంటూ ఉంటారు ఒక BusinessCoaching తీసుకోవాలి అంటే 20 సంవత్సరాలు చదువుకు లెక్క పెడతారు. ఏదైనా ఒక టైలరింగ్ నేర్చుకోవాలన్నా 10,000 ఖర్చు పెట్టి 3 నెలలు ట్రైనింగ్ చేస్తారు. ఒక బ్యూటీషియన్ కోర్స్ నేర్చుకోవాలనుకుంటే 6 నెలలు బ్యూటీషియన్ కోర్స్ నేర్చుకుంటారు మనీ పే చేసి. కానీ ఒక బిజినెస్ ట్రైనింగ్ కు కొన్ని వెబినార్లకు అటెండ్ అవ్వాలంటే డబ్బు పే చేసి చాలా మంది పోకుండా అక్కడ మీరు పే చేసే 10,000, 20,000, 30,000 బిజినెస్ వెబినార్ కు డబ్బులు కట్టాల్సింది వస్తుందని ఇండివిజువల్ గా బిజినెస్ స్టార్ట్ చేసి లక్షల్లో పోగొట్టుకుంటారు. అవేర్నెస్ లేకపోవడమేగా. మార్కెటింగ్ గురించి ఆలోచించండి, బిజినెస్ వెబినార్లకు అటెండ్ అవ్వండి. నా దగ్గరని కాదండి, మీకు ఎక్కడైనా బిజినెస్ వెబినార్స్ అటెండ్ అవి అవేర్నెస్ ఈరోజు చాలా ఇంపార్టెంట్. ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలి అంటే మీ బ్రాండ్ ను ఇంగ్లీష్ లో అలాగే మీ స్థానిక భాషలో ప్రమోట్ చేసుకోండి. ThinkGlobal, act smart. ఎప్పుడైతే స్మార్ట్ గా ఆలోచిస్తావో మార్కెటింగ్ లో నువ్వు ముందంజలో ఉంటావు. MarketMindset అనేది మీ బిజినెస్ ను 10x లెవెల్లో గ్రోత్ తీసుకురాగలుగుతుంది. మీరు ఎప్పుడైతే గ్లోబల్ లెవెల్లో ఆలోచిస్తారో ప్రపంచమే మీ స్టేజ్ అవుతుంది. నేను చెప్పినవన్నీ కూడా మీరు ప్రతిదీ కూడా పాటిస్తారు, పాటించాలి, మీ అందరికీ ఉపయోగపడాలని కోరుకుంటున్నాను. అలాగే నెక్స్ట్ వీడియోలో మనము స్ట్రాటజీ సీక్రెట్స్ 10x business growth కు గెలుపు మార్గాల గురించి మాట్లాడుకుందాము. మీరు తప్పకుండా మన ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తూనే ఉంటుంది. అలాగే మీరు చెప్పేటివన్నీ ఓకే, కానీ మేము స్టార్టప్ ఒక అడుగు ముందుకు వేయడానికి ఆలోచిస్తున్నాము, మాకు అన్ని తెలుసు కానీ ఎలా స్టార్ట్ చేయాలో తెలియట్లేదు అనుకుంటున్నట్టయితే మీ అందరి కోసం నేను 10 డేస్ అలాగే 90 డేస్ వర్క్ షాప్ స్టార్ట్ చేశాను. నేటి లక్ష్యం, అందులో మీరు జాయిన్ అవ్వచ్చు. ఎలా జాయిన్ అవ్వాలి అనుకుంటున్నారా? స్క్రీన్ పైన వెళ్తున్న నెంబర్ కి కాంటాక్ట్ అవ్వండి.